మెనార్కి నాకు ఇక మెనార్కి ప్రాబ్లం వస్తే ఇక మనకి ప్రాబ్లం వచ్చినట్టే ఇక ఆన్ వల్ల మేము ఎంబీ ఆగుతున్నాం. బండి తీసుకుని వెళ్ళిపోదాం.
నా దగ్గర బండి లేదు, బండి తాళాలు ఇచ్చిపో అంటే కూడా బండి తాళాలు ఇవ్వకుండా పోయింది. పెళ్ళి అయిపోయినాక వచ్చేసిన నేను.
ఎవరిలేంది పెళ్ళి?
అక్కడ అయిందన్న.
గాయ ఇదేమో గలత్ కనిపిస్తుంది సాయి.
ఏది ఉంది మనకి దొంగ అమ్మా.
వాళ్ళకి రెస్పాన్స్ ఉండదు ఆమె. అప్పుడు సిగ్నల్ గిగ్నల్ అనేది దొరుకుతుంది ఇక ఆమె.
మనం బి సిగ్నల్ లేదు Priyanka అని చెప్పాలి.
Hello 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 cut అయిపోయిందని చెప్పాలి ఇక.
hello hello cut అయిపోయిందని చెప్పాలి. అయ్యా సీట్లు ఏమి తిని
ఆ బటన్ చూస్తే అట్లనే కనిపిస్తుంది నాకు దొంగలేక బాలమణి ప్యారిస్.
బాలమణి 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 బాలమణి.
ఈ వీడియో గాయ్స్, ఈ వీడియోస్ ఎందుకు చేస్తలేమంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఇట్లా క్రియేట్ అవుతూనే ఉంది. ఇక మెనార్కి నాకు ఇక మెనార్కి ప్రాబ్లం వస్తే ఇక మనకి ప్రాబ్లం వచ్చినట్టే ఇక ఆన్ వల్ల మేము ఎంబీ ఆగుతున్నాం. ఇప్పటికైతే వీడియోస్ అయితే ఆపం. ఎన్ని రోజులు అవుతాయి వీడియో చేయక?
10 days.
10 to 15 days అవుతుంది గాయ్స్.
ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్ వస్తాయి వీడియోస్.
ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్ వీడియోస్ అయితే చేస్తాం. సో ఈ వీడియో వచ్చేసి ఏంటంటే Priyanka కాల్ చేద్దాం. Priyanka చాలా రోజులు అయిపోయింది రాకుండా, ఆమె కాల్ చేస్తే మీకు కాల్స్ రెస్పాన్స్ ఇస్తలేదు. ఊరికి పోతున్నా అనేది ఒక మాట చెప్పింది. ఊరికి పోయింది కానీ ఊర్లోకి వెళ్ళి మళ్ళీ కాల్ చేసే కాల్ లిఫ్ట్ చేస్తలే, ఏం లిఫ్ట్ చేస్తలే. ఎన్నిసార్లు కాల్ చేస్తే
ఏమన్నా అంటే సిగ్నల్ లేదా అని అంటుంది.
ఏదైనా అంటే కాల్ చేస్తే స్నాప్ లో ఇట్లా కాల్ చేస్తుంది. కాల్ చేసేసి ఏమంటుంది, నేను తర్వాత వస్తా, ఒక నెల తర్వాత వస్తా, నెల తర్వాత వస్తా, అప్పుడు వస్తా, ఇప్పుడు వస్తా అని చెప్తుంది. కానీ వస్తలేదు. కామెంట్ పెడుతున్నారు గురించి, ఎక్కడ పోయింది ఎక్కడ పోయిందని. అందుకే మేము ఏం చేద్దాం అంటే
ఆమె బండి ఇంటికానే ఉండొచ్చు అన్న నాకు తెలిసి.
ఇప్పుడు వాళ్ళ ఇంటికాడికి పోతాం డైరెక్ట్. మేము బండి మీద స్టోరీ చేసి వీడియో పెట్టేద్దాం.
అప్పుడు వస్తుంది బండి వీడియో చూసి అప్పుడు వస్తుంది
బండి ప్రాణమే మీకు బండి అంటే ఆ బండి మీద వీడియో చేస్తా కాదు ఇవాళ. పోయి బండి మీద
బండి. ఆ బండి రైడ్ చేసేదాం మనం.
టైర్లు అమ్ముకుందాం బండి.
పోటర్ గీటర్ బుక్ చేసుకుని బండి సీజ్ చేసుకుని వచ్చేద్దాం.
ఆ బోర్డర్ ఆ డైరెక్ట్ హ్యాండిల్ వస్తారు.
అంత తమ్ముడికి కాల్ చేసాం వాడికి, అంత తమ్ముడిని పిలుద్దాం.
నడు ఆడికైతే పోంగా.
ఆ టైర్ ఇచ్చాను నేను యాక్టివా పెట్టుకుంటా.
తమ్ముడు
అరే టైర్ ని యాక్టివ్ రాదా, యాక్టివ్ పెట్టుకున్నావు రిమ్ బెండ్ అవుతుంది. కూర్చుంటే కానీ ఇక్కడ కూర్చుంటే రిమ్ బెండ్ అయిపోతుంది.
నడు నడు ఆడికి పోంగా.
ఇంకా టైర్ పెట్టుకుంటాడంట ఆ బండి టైర్.
వేసేసాడు, బాగా వేసేసాడు.
సరే ఆ మీటర్ తీసుకుంటా, మా ఇంట్లో పెట్టుకుంటా డైలీ ఇట్లా ఆడుకుంటా దాన్ని.
మేము ఇంట్లో నల్లది మీటర్ లేదేమో, ఇంట్లో మీటర్ పెట్టుకో. కరెంట్ మీటర్ ఉందా మీ ఇంట్లో?
ఉంది ఉంది.
అటు కొడుతున్నా.
అది ఇట్లా ఆన్ చేయగానే కేటీఎం ఇట్లా రావాలి, ఇట్లా పోవాలి, దాంతో గేమ్ ఆడుకుంటా డైలీ.
సరే ఆడుకోరా ఏమన్నా చెప్తున్నాడు ఆడికి పోయినా కలుద్దాం.
చలో
సో గైస్ మనం అయితే Priyanka వాళ్ళ ఇంటికాడికి వచ్చేసినాం. Priyanka అరే తమ్ముని కాల్ చేస్తే నా ఫోన్లోకి వెళ్ళి వాళ్ళు లేపడే లేపడు, నా ఫోన్లోకి వెళ్ళి నీ ఫోన్లోకి వెళ్ళి చేయరా రింగ్.
చేయను. నా ఫోన్ మొన్న నుంచి చేస్తున్నా, నా ఫోన్లో లెక్కినాడు.
చేస్తున్నా.
ఈయనతో బాగా తిరుగుతుండు మళ్ళా చర్చ గిర్చిపోతురు ఇద్దరు కలిసి.
అవునా?
నిన్న హైదరాబాద్ వచ్చిన అన్న.
సో గాయ్స్ పోటర్ బుక్ చేసాం సీదా. ఫోన్ నెంబర్ ఉందా అండి?
బండి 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 లోపల ఉందా?
ఉంది, బండి లోపలైతే ఉంది.
మొత్తం గొన్సాంచి గిన్సాంచి పెట్టి కట్టేసారు.
హలో చోటు ఏడరా, ఏం చేస్తున్నావు?
అన్న ఇంట్లో ఏం లేదన్నా, వస్తున్నా
సరే దా కిందికి రా ఒకసారి.
ఒకసారి కిందికి రారా చూద్దాం, జల్దిరా.
వస్తున్నా
జల్దీరా పని ఉంది నీతో.
వస్తున్నా.
అలా తమ్ముడు అయితే వస్తుండు.
ఏవో సీదా మనం బండి మీద ఆటోకి నంబర్ కి కాల్ చేసి సీదా రైట్ అయిపోదాం.
ఆటోకి నంబర్ ఆటో ఆటో
బండి తీసుకుని గాయ్స్ బండి తీసుకుని వెళ్ళిపోదాం.
బండి వీడియో చూసైనా పక్క వస్తారు.
బండి
పక్క బండి వీడియో చూసి కాల్ చేసాం ఫస్ట్. కాల్ కి రెస్పాన్స్ ఉండదు ఆమె. అప్పుడు సిగ్నల్ గిగ్నల్ అనేది దొరుకుతుంది ఇక ఆమె.
మనం బి సిగ్నల్ లేదు Priyanka అని చెప్పాలి.
Hello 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 cut అయిపోయిందని చెప్పాలి ఇక.
hello hello cut అయిపోయిందని చెప్పాలి.
ఏడబడ్డావురా? మొత్తం మోకాలకి చరపట్లు పెట్టుకున్నావు, జారి పడ్డావు ఏంది ఇట్లా?
ఏ లేదన్నా,
చేతులు కట్టుకునేం నాయన, ఏం సారా నేను ఏది మీ అక్క ఏడుంది?
అక్క ఊరికి పోయిందన్నా, బీహార్కి పోయింది.
ఊరికి ఎక్కడ పోయింది? ఎన్ని రోజుల రబే పోయింది పోయింది అట్లా ఏమైంది ఊరికి?
ఏమో అన్న పెళ్లి చేసుకుంటా అని చెప్పి
పెళ్ళి ఈడికి పోయిందిరా.
పెళ్లి చేసుకుంటా గాయస్.
బీహార్కి పోయింది, ఊరికి పోయింది.
ఓ Priyanka పెళ్లి చేసుకుంటారంట. పెళ్లి చేసుకుంటా పెళ్లి చేసుకుంటా
పెళ్లి చేసుకొని పెళ్లి చూడడానికి పోయిందా వేరే వాళ్ళది?
పెళ్లి చేసుకుంటా అని చెప్పి తెలిసింది.
గాయస్. ఓ Priyanka పెళ్లి చేసుకుంటా అని చెప్పిందంట. ఏ అబద్ధాలు నిజంగా చెప్పు.
ఏమో అన్న నాకే తెలియదు.
ఏడి ఏడి మనతో మజా కాడుతున్నట్టు కాదురా.
సరే బండి తాళం తీసుకురా పోరా భయ్.
బండి తాళం నాకే ఇయ్యలే అన్న అక్క. చాలా అడిగినా నేను, నా దగ్గర బండి లేదు, బండి తాళాలు ఇచ్చిపో అంటే కూడా బండి తాళాలు ఇవ్వకుండా పోయింది. బండి తాళాలు
మళ్ళీ నువ్వు పోయినావు కదా ఊరికి, నువ్వు కూడా పోయినావు కదా.
పెళ్ళి అయిపోయినాక వచ్చేసిన నేను.
ఎవరిలేంది పెళ్లి?
అక్కడ అయిందన్న.
గాయదేమో గలత్ కనిపిస్తుంది సాయి.
ఏదేదో ఉంది, ఏడు చెప్తలేడు మనకి దొంగ ఏడు అమ్మ.
ఇదిగో ఎన్ని రోజులకి రాలే అంటే ఎవరైనా అందుకే అర్థమైపోయింది నాకు. నేను ఇగో వీడియోలు పెట్టేస్తానా నువ్వు చెప్తున్నావు అని చెప్పి
అదే వద్దన్నా,
పెళ్లి చేసుకున్నా గాయస్. ఇగో డౌట్ వస్తుంది, ఏమో పెళ్లి అయిపోయింది అంటుండు, మళ్ళీ నేను పెళ్లికి వేసి వచ్చినా అంటుండు. నువ్వు ఎప్పుడు వచ్చేసినావు?
ఏం లేదన్న, నేను ఎప్పుడో పెళ్ళి అయిపోగానే వచ్చేసిన నేను.
నువ్వు ఎప్పుడు? ఎన్ని రోజులు అయింది పెళ్లి?
చాలా రోజు అయిందన్న, ఒక 3-4 డేస్ అయింది.
పెళ్ళి అయిపోయి 3-4 డేస్ అవుతుందా? గాయస్ Priyanka పెళ్లి అయిపోయిందంట. ఇడిగో డౌట్ డౌట్ తో చెప్తున్నా అంట. Priyanka పెళ్లి అయిపోయిందంట గాయస్. చూసుకుందాం టైం ఎట్లకైనా వస్తుంది కదా.
సరే ఇప్పుడు బండి అయితే తీసుకో.
వీడియో అయితే పెడతా, పెళ్లి అయిందా అన్ని అర్థమైపోతుంది. అన్ని బట్టవాజి మాటలు మాట్లాడుతున్నావు మంచిగా. ఆయన భయపడుతుంది సార్, ఏదో ఉంది ఇంత.
చెప్పురా బాలమని.
ఏం లేదన్నా,
సరే చూసాం, తాళం అయితే పట్టుకురా ఫోన్.
బండి
తాళం లేదన్నా.
అన్నా డైరెక్ట్
డైరెక్ట్ డైరెక్ట్ లేపుకుని పోదాం గాయస్. ఫోటో బుక్ చేసాయి.
ఏం రైతు బజార్ వేసినట్టు వేసిరా గోల్డ్.
ఏమో అక్క వేసిపోయింది.
మొత్తం ఇది.
అయ్యా
అయ్యా సీట్లు ఏమి తిని
సీటేజా?
సీట్ ఏదిరా?
తాళం మోపు దగ్గర ఉంది అసలు.
తాళం లేదన్నా నా దగ్గర.
అక్కడ దగ్గర ఉందా తాళం? ఇదేంది స్టోరీ, సీట్లు రైట్ చేసేసారు.
ఆల్రెడీ గాయస్ సీట్లు బయట చేసేసారు.
ఆమె వచ్చింది అనుకో తమాషా తమాషా చేస్తుంది.
అరే
ఇంకేమన్నా రైట్ చేసి అయిందన్నా?
నువ్వే ఏం చేసినావు? నిజం చెప్పరా.
నిజమన్నా, నాకేం తెలుసు అన్న, నేను ఇప్పుడు చూస్తున్నాను.
నువ్వే తాళం చేసుకురా పో.
తాళం లేదన్నా, తాళం అక్కనే తీసుకొని పోయింది.
నేనన్నా అడుగు పోయి, పెద్దమ్మ అడుగు పో.
వాళ్ళు కూడా లేదు కదా అన్న ఇక్కడ. నేను ఒక్కనే ఉన్నా ఈడ ఇంట్లో.
మరి నువ్వేం చేస్తున్నావు ఇంట్లో? ఏ గాయస్ ఈడేమో చేసినట్టున్నాడు, బండి చూసి సీటు గాయబైపోయినాయి.
బండి సీట్లు గీటులు అన్ని రైట్ అయిపోయినాయి. ఇంకేమైనా రైట్ చేసినావారా?
నేనెందుకు చేస్తా అన్న?
ఇప్పుడు మనం వచ్చినాము గాయస్, మీరైతే చూస్తారు కదా, మేము వచ్చినాం ముట్టి సంచి తీసినాం మేడం, సీట్లు లేవు బండికి. మీకు ఆల్రెడీ ఏం చేసింది మేము అసలు ఈమె ఎడ పోయింది, ఎక్కడ పోయింది అసలు, అత్తలేదు పత్తలేదు దీన్ని.
బండి సోయిపిలేదు, బండికి సీట్లు పోయినాయి.
అరే బ్యాటరీ లేదు గాయస్ ఇలా.
ఏ బ్యాటరీ ఉందనుకుంటానా?
ఏ లేదు బ్యాటరీ,
ఏ బ్యాటరీ డబ్బా అనేది
బ్యాటరీ బి లేదు.
ఏం చేసేసిరా?
ఏ ఉందనా బ్యాటరీ డబ్బానే?
ఉందానా?
ఆడికి నీడు ఏడా కనిపిస్తావరా?
ఆడికి అనిపిస్తారా నాయనా నువ్వు హైలైట్ ఉన్నావు.
అయ్యా అనా బండి
గాయస్ మేమైతే వచ్చినాం, బండి తీసుకుని పొట్టలో బుక్ చేసుకుని పోదాం అనుకుని మేమైతే చూస్తే సీటులో బండి లేదు.
వద్దానా మళ్ళా? ఇప్పుడు మనం బండి రేట్ చేసాం, మొత్తం మనం రేట్ చేస్తాం మొత్తం.
వద్దు నాయనా, నేనైతే రాని రాను వద్దు, అంత బండి వీడియో వద్దు.
ముందే ఇలా
బండి
అరే నీకే తెలుసురా, మేము మాకు తెలియదు, ఇప్పుడే చెప్తున్నా.
అన్నా నాకేం తెలుసా అన్న, నేను
మేము
అరే తాళం మీ దగ్గర ఉంది, అవి నీ దగ్గర ఉంది, మేము ఎట్లా తీసుకుంటాం?
తాళం లేదన్నా నా కాడ.
మళ్ళీ ఆమె దగ్గర ఉంది కదా సీట్లు, మేము ఎట్లా తీస్తాం రా? ఆమె కూడా తీసిపోయింది ఆయన సీట్లు.
ఏమన్నా
వాడు ఎత్తుకోవద్దు. నేను ఎన్ని రోజులు అయింది? ఒక 20 డేస్ అవుతుంది మొత్తం.
అసలు పేరు బి వీకేసాడు halchal priyanka youtube అన్నీ ఉంటాయి.
అవును
అన్ని వీకేసి
కథం.
మంచిగా మెత్తగా ఉంటుందని చెప్పి తల కింద పెట్టుకుని తీసుకుపోయిందేమో.
అన్న డౌట్ గాయస్, Priyanka నే తీసుకొని ఇంట్లో పెట్టి ఉండొచ్చు.
నాకు తెలిసి మనం బండి ముడతాం అని చెప్పి తీసుకోవచ్చు అన్న Priyanka.
మన దగ్గర తాళమే ఉంది సార్, మనం ఎందుకు ముడతాము?
అదే
బండి తీసుకోదామని వచ్చినాం గాయస్, బండి చూస్తే సీట్లు బండికి.
నువ్వు ఎన్ని రోజులు చూడలేరా? ఇల్లు ఉన్నావు కదా.
మన సాయి ఇప్పుడు గాయస్ ఇప్పుడైతే చెప్తున్నా, నేను బండి తీసుకోవడానికి వచ్చినాం, చూస్తే సీట్లు లేవు, ఈడే సీట్లు దొంగతనం చేసినాడు అనిపిస్తుంది నాకైతే.
మనకు వద్దానా బండి? ఓ ఇక్కడ అమ్ముతున్నావా అలా?
నేనెందుకు అమ్ముకుంటానా?
తీసుకో అనుకున్నావు మెత్తలేదని చెప్పి. ఏమో
బండి మొత్తం దుమ్ము దుమ్ము కచ్చరా కచ్చరా అంతా.
యాక్చువల్లీ బండి తీసిరు సాయి, అండ్ మొత్తం వాషింగ్ గీసింగ్ పెట్టి పోయింది. మనం బయట కూడా ఆ రోజు మన అన్న బండి తీయంగా వాషింగ్ చేస్తా.
తాళం ఆమె దగ్గరనే ఉందంట మీరు చెప్తున్నారు.
ఏ రోజులకైనా బండి ఇక్కడ ఉందా?
ఇక్కడనే ఉంది. ఎవ్వరు తీయనే తీయలే బండి, ఎక్కడ ఉంది అక్కడనే ఉంది బండి.
ఆ సంచిలో
Priyanka Priyanka పెట్టేసి.
Priyanka నే పెట్టిందా? కవర్ లేదు, కవర్ కొనుక్కొని చాలా. ఇప్పుడు ఏం పెట్టుకుని నడిపిస్తుంది? Priyanka దగ్గర ఉంది అంటున్నాను.
అట్లా ఉండొచ్చు. బండి తీసుకోపోతే ఒకటి పోయిందనుకో మళ్ళీ ఇంకొకటి పోయిందంటే
ఇప్పుడు ఏముంది కనిపిస్తలేవు.
ముందే అవి కనిపిస్తలే, మళ్ళీ ఒకటి పోయిందంటే మొత్తం మీరే కొట్టేసిరంటది, మళ్ళీ గీతలు గీతలు పడితే మొత్తం మా మీద వస్తుంది.
వైర్లు తీసేస్తున్నాయి కదా, వైర్లు.
రెండు వైర్లు తీసేసి
ఇదిగో.
మన పేరే వస్తుంది తల్లి పేరు.
ఇది వద్దు బ్రో, వాడు గాయస్ పోదాం గాయస్, తర్వాత చూసుకుందాం మేము కాల్ చేసినప్పుడు.
నడు నడు వెళ్ళిపోదాం.
సో గాయస్ ఇప్పుడైతే మేమైతే బండి తీసుకుని వచ్చినాం, కానీ ఆ బండి చూస్తే అదేమంటారు కంచెలు గించెలు ఏమో కప్పేసి పోయిందేమే.
అరే ఎట్లున్నా అట్లా పెట్టేసాం నడవనా బండి మళ్ళా మళ్ళా మనదే వస్తుంది.
మళ్ళీ మన మీద
ఎట్లున్నా అట్లా పెట్టేసా, సంచులు గించులు ఎట్లున్నా అట్లా పెట్టేసా, మళ్ళా మన పేరు.
ఎవరో చూడు, నువ్వు కూడా ఉన్నావు కదా వీడియోలో.
నాకైతే తెలియదు.
ఏ నాకు తెలిసి ఆమె మీద డౌట్ వస్తుందా నాకు.
నాకు ఏ మీద డౌట్ వస్తుంది?
మొత్తం ఊరు షార్ట్ చేసింది మొత్తం.
బిఆర్స్
ఇంత మంచి బండి, కొత్త బండి.
అయితే గాయస్ బిఆర్ లా కవర్స్ గివర్స్ ఏం కప్పరు, ఇట్లాంటివి కప్పుతారు. అందుకే బిఆర్ లకి వెళ్ళి సంచులు తీసుకొచ్చి కప్పి పెట్టుకుంది బండి.
టమాటా సంచి.
మళ్ళీ ఇక్కడ మీద కప్పితే మళ్ళీ ఆడ ఎవరు కప్పుతారా ఏందో. ఆమెకు సగం దమాక్ కదా గాయస్, ఆమె అట్లనే ఉంటుంది వదిలేసి. ఏం చేద్దాం సార్ ఇప్పుడు?
ఏమన్నా ఏమో అర్థమైంది ఎట్లా ఇప్పుడు
మన మీద వస్తుంది ఇప్పుడు ఈ వీడియో పెడితే.
పెడదామా వద్దా వీడియో?
అరే నువ్వైతే ఉన్నావా ప్రూఫ్?
పెడదామా, ఎంతకైనా మంచిది. మనం తీయలే మళ్ళీ ఇప్పుడు పుసుకున్న రేపటి దినం వచ్చి మన అంటది.
ఇప్పుడు డౌట్ ఆమెకు నా మీదనే వస్తుంది, ఎందుకంటే నేనే చేసిన అని చెప్తుంది. ఇట్లా నా పేరే చెప్తుంది.
నీ మీదే వస్తుంది. నీ పేరు అనేస్తా, నా పేరు అనేస్తుంది.
ఈడ ఉన్నాడు నా ప్రూఫ్.
ఆడే ఉన్నాడు ఇప్పుడు. నువ్వు ఉన్నావు కదా ముంగట. ఇప్పుడు నువ్వే చూసినావు సీట్ కవర్లు అవి
నేను తీయలే అన్న.
అవి అవి రా గోన్ సంచులు నువ్వే తీసినావు.
నా డౌట్ రాత్రిపూట ఈడ తీసుకుని తిరుగుతున్నాడు, దొంగతనం చే ఉందా లేదా?
ఆ బటన్ చూస్తే అట్లనే కనిపిస్తుంది నాకు, దొంగలేక బాలమణి ప్యారిస్.
బాలమణి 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 బాలమణి.
సరే రైట్ రా బాయ్. నువ్వైతే ఉన్నావు చూసుకున్నావు కదా, మేమైతే ఏం తీసుకోవాలి ఇప్పుడే చెప్తున్నా. మళ్ళీ ఆమె రాగానే బాబో బాబో కొడుతుంది, మా ముందే సంగిపోయిన అయ్యో.